ఇలాంటి జనవాసంలో ఉన్నటువంటి వాటికి ఇవ్వద్దు.
ఆగరంటే మరి కుదరదు కదా, ఆగదంటే కుదరదు కదా.
అన్న, దేనికోసం ధర్నా చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇంతకుముందు ఫుడ్ కోర్టు పెట్టారండి కమర్షియల్గా. ఫుడ్ వెనకది మా వెనకున్నది సాయినగర్ కాలనీ జ్యోతి అపార్ట్మెంట్ ముందు ఉన్నది అనమాట.
ఇది వెనకది.
ఇది మేము ఫుడ్ కోర్టు అని చెప్పి మేము అప్పుడేం అబ్జెక్షన్ చేయలేదు, ఎందుకంటే బిజినెస్లు కూడా నడవాలి, వాణిజ్యం కూడా నడవాలి, అందరికీ సౌలభ్యంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒక వారం క్రితం నుంచి ఇక్కడ వైన్ షాప్కి పర్మిషన్ ఇచ్చారని తెలిసింది. అది మా కాలనీ మీద, మా కాలనీలో ఉన్నటువంటి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పక్కన స్కూల్స్ ఉన్నాయి, ఇక్కడ తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, వెనక యూత్ ఉన్నారు, టీనేజర్స్ ఉన్నారు. ఆల్రెడీ మేము మా వెనుకున్న రోడ్లో చాలా ఇబ్బందులు ఫీల్ అవుతున్నాం. ఈ గాంజాయి బ్యాచ్ వాళ్ళు వచ్చేసి కూడా చాలాసార్లు పోలీసులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా కొన్ని కేసులు కూడా అయినాయి. మా జనరల్ సెక్రటరీ మీద అటాక్ జరిగింది ఒకసారి. అటువంటిప్పుడే ఇప్పుడు ఈ వయసు పెట్టడం వల్ల చాలా చిందరవందరం అయిపోద్ది, అస్తవ్యస్తం అయ్యింది, సమాజమే పాడైపోద్ది. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ ఆపకపోతే మా యొక్క ఉద్యమాన్ని చాలా ఉధృతం చేస్తాము, ఎంతవరకు ఎంత ఆపే వరకు చేస్తాం.
అన్న, నేను ఒక చిన్న మాట అడగాలన్న. ఇది వాళ్ళు అడిగేది కమర్షియల్ బిట్ కదా, ఇది ఎవరైనా కిరాయికి ఇచ్చుకోవచ్చు అని అడిగితే దాని సమాధానం ఏం చెప్తారు?
కమర్షియల్ బిట్టే బయట వరకు, ముందు వైపుకి. వెనక మాది అపార్ట్మెంట్ ఉంది, 5 అంతస్తుల భవనం ఉంది. పైన చూస్తే లోపల చేసేంటే అశ్లీలమైన అన్నీ మాకు కనిపిస్తుంటాయి. అది మా పిల్లల మీద, ఆడవాళ్ళ మీద, ఈ సమాజం మీద అది ప్రభావం చూపిస్తుంది. వెనక ఒక రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా కబ్జా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్లో దీన్ని ఆపడం మా వల్ల.
ఇప్పుడు ఇక్కడ పక్కన బార్ ఉంది, దానివల్ల ఇబ్బంది అవుతలేదు అన్న?
పక్కన బారు ఉంది, ఆ బారు వల్ల అది ముందు వైపుకే ఉంది, మెయిన్ రోడ్డుకి వెనక వైపు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు ఏదో చేస్తున్నారు. ఇది మాత్రం వయసు పెట్టడం వల్ల మాస్ అంతా వచ్చేసి వాళ్ళు చేసేటువంటి అకృత్యాలకి మేము ఆపే మా దగ్గర శక్తి ఉండదు. బాటమాటికి మేము పోలీసులు పిలిచినా కానీ వాళ్ళు వచ్చి స్పందించి వచ్చే లోపు జరగాల్సిన దారుణాలన్నీ జరిగిపోతుంటాయి. ఇంతకుముందు మేము చూసాము.
అంటే ఇప్పుడు వెనక డోర్ బంద్ చేస్తే ముందట ఇచ్చుకోవచ్చా వాళ్ళు?
వెనక డోర్ బంద్ చేసినా అది వైన్స్ కాబట్టి వెనక మా రోడ్డు మీదకి వచ్చేసి అక్కడ కన్జ్యూమ్ చేయడానికి చేస్తారు, తర్వాత యూరినేషన్ చేస్తారు. ఆ వాసన మేము భరించలేము. మేము 70 ఫ్యామిలీస్ మేము వదులుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది ఈ వైన్స్ కానీ కంటిన్యూ చేస్తే. మేము
మరి దీని మీద ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వైన్స్ల కంటే ఇంకా మరికొన్ని ఎక్కువ ఇచ్చారు కదా మరి.
ఇచ్చారంటే ఇలాంటి జనవాసం వెనకలేనటువంటి వాటిల్లో ఇవ్వాలి, కానీ ఇలాంటి జనవాసంలో ఉన్నటువంటి వాటిలో ఇవ్వద్దు. ఇస్తే ఎక్కడ వేరే ఇట్లా కాలనీలు వెనకున్నటువంటి అపార్ట్మెంట్లు, ఇంతమంది, ఇంత పెద్ద అపార్ట్మెంట్ ఉంది, దగ్గర దగ్గర 250 మంది ఉంటాము. పక్కనే మా పిల్లల ప్లే గ్రౌండ్స్ ఉంది. కాబట్టి ఇక్కడ మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. ఈ ఉద్యమాన్ని మేము చాలా ఉధృతం చేస్తాం.
ఇది ఇట నాగారంలో ఇదే లొల్లి జరుగుతుంది ఇందాక ఇట ఇదే ఇదాని సందర్భాలనే కాలనీలో పెట్టొద్దని.
అందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఇది గవర్నమెంట్ ఏ విధమైన లెవెల్స్లో ఎలా చేయాలో చేసి అన్ని డిపార్ట్మెంట్ స్పందించాలి. వెంటనే దీన్ని ఆపేసేయాలి.
అంటే ఇక్కడ మొత్తం మీద పెట్టనియర్ అంటారు మీరు.
పెట్టనీయం.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వాళ్ళు పర్మిట్ తెచ్చుకుంటే పెట్టుకోవచ్చు కదన్నా?
గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అంటే ఈ బిల్డింగ్లో కూడా చాలా డివియేషన్స్ ఉన్నాయి. ఆ బిల్డింగ్ కట్టిన డివియేషన్స్ వేరు, జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఇచ్చింది వేరు, అది వేరు. ఆల్రెడీ ఇదే బిల్డింగ్లో అంతకుముందు ఒక యాక్సిడెంట్ జరిగింది, అది ఇంకా సెటిల్ కాలేదు.
అవును, ఇంతకుముందు ఫైర్ యాక్సిడెంట్ అయింది.
ఓ ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. పక్కనే మళ్ళీ దీని పక్కనే కొన్ని రెసిడెన్షియల్ భవనాలు ఉన్నాయి, ఆ భవనంలో ముగ్గురు చనిపోయారు. ఆ కేసు ఇంకా సెటిల్ కాలేదు. ప్లస్ ఈ బిల్డర్ ఎవరై ఆ ఓనర్ అయితే ఎవరో ఆయన ఇచ్చిన పర్మిషన్ ఫుడ్ కోర్టుకి ఇచ్చాడు. ఇస్తే ఆయన సబ్ లీజ్ మళ్ళీ ఇచ్చేసి దీన్ని వైన్ షాప్ కింద మారుస్తున్నారు.
అమ్మ, మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు ఇక్కడ?
ఈ వైన్ షాప్ పెట్టొద్దని. వైన్ షాప్ పెడితే మాకు ఇంట్లో కిరాయికి ఉండేటోళ్ళు చేసేటోళ్ళు అంతా డిస్టర్బ్ అయిపోతారు కదా. వీడికే డిస్టర్బే ఉంది అట్లా, అందు గురించి పెట్టొద్దని చెప్తున్నాం.
ఇప్పుడు వైన్ షాప్ వల్ల మీకు వచ్చే నష్టం ఏముందమ్మా?
పక్కకే ఉంది కదండి బిల్డింగ్, పక్కకే ఉంది కదా, నష్టం ఉండదా? అంత
ఇప్పుడు బిల్డింగ్ల పక్కకు ఉంది, కమర్షియల్ బిట్ కదమ్మా.
కమర్షియల్ బిట్ అయితే వేరేది పెట్టుకోండి.
వేరే దాన్ని పెట్టుకోవాలంటే ఉన్నదే గవర్నమెంట్ కమర్షియల్ బిట్లకి ఇస్తుంది కదా, అంటే గవర్నమెంట్ తప్పు అంటారు.
ఇస్తుందంటే మరి ఏం చేద్దాం నాన్న? తప్పు, గవర్నమెంట్ తప్పు.
మరి మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు?
మరి ఏం చేయదు, వద్దు అంటున్నాం మేము అంతే. ఈ వైన్ షాప్ ఆగరంటే మరి కుదరదు కదా, ఆగదంటే కుదరదు కదా.
వద్దంటే లాగరు కదమ్మా. ఏమంటారమ్మా, పెట్టుకోమంటారా? పెట్టుకోమంటారా? అంటే ఇక్కడ వైన్స్ పెట్టుకోవద్దు అంటారు.